తిరుపతి జిల్లా నాయుడుపేటలో మొంధా తుఫాన్ ప్రభావంతో జనజీవనం పూర్తిగా స్తంభించింది. సోమవారం రాత్రి నుండి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షంతో నిత్యం రద్దీగా ఉండే ఆర్టీసీ బస్టాండ్ ఖాళీగా మారింది. స్వర్ణముఖి నది తీరం మరియు మామిడి కాలువలో భారీగా వరద నీరు చేరి పరిసర గ్రామాలు మునిగిపోయాయి. రోడ్లు నీట మునిగిపోవడంతో వాహన రాకపోకలు నిలిచిపోయాయి. ఈ సందర్భంగా తహసీల్దార్ రాజేంద్రబాబు లోతట్టు గ్రామాలను పరిశీలించి ప్రజలను అప్రమత్తం చేసినట్లు తెలిపారు. మున్సిపల్ కమిషనర్ ప్రజరుల్లా మాట్లాడుతూ సిబ్బంది తుఫాన్ ముగిసే వరకు ప్రజలకు అందుబాటులో ఉంటానని 3 పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసినట్లు తెలిపారు.
నమస్కారం అండి. బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి వాయుగుండం ప్రభావం వల్ల రాష్ట్రంలో మరి పలు ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురవడం, ఈదురుగాలులు వీయటం, మరి రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు మరి జిల్లా కలెక్టర్ గారి యొక్క ఆదేశాల మేరకు గత 2-3 రోజుల నుంచి కూడా మేము ప్రజలకి ఈ మైక్ ద్వారా, టామ్ టామ్ ద్వారా ప్రకటన ద్వారా ప్రజలు జాగ్రత్తలు తీసుకోవాల్సినదిగా వాళ్ళందరికీ తెలియపరచడం జరిగింది. అదేవిధంగా ఈ వర్షాలు కనుక ఎక్కువ ఉండి మరి పల్లె ప్రాంతాలు ఏదైనా మునిగే ప్రాంతాలు ఏమైనా ఉంటే ఇక్కడ రీహాబిలిటేషన్ సెంటర్స్ కూడా మన పట్టణంలో 3 చోట్ల సెంటర్స్ కూడా తీసి ఓపెన్ చేసి రెడీ చేసి పెట్టున్నాము.
చెప్పేదా గత 2 డేస్ నుంచి కురుస్తున్నటువంటి ఈ మంతా సైక్లోన్కి సంబంధించింది కూడా గత నాయుడుపేట మండలంలోని 33 రెవెన్యూ విలేజెస్ ప్లస్ ఒక మున్సిపాలిటీ పరిధిలోని కూడా మనం 9 లో లెవెలింగ్ ఏరియాస్ని ఐడెంటిఫికేషన్ జరిగింది. లో లెవెలింగ్ ఏరియా చేసినటువంటి 9 మంది కూడా నలుగురిని స్పెషల్ ఆఫీసర్ని కూడా నియమించడం జరిగింది. ప్రజెంట్ వచ్చేసి ఏంటంటే మనకి కూడా అన్ని ప్రాంతాల్లో కొంచెం ఎక్కడా కూడా ప్రజెంట్ నో వాటర్ ఫ్లో అవ్వడం కానీ ఎక్కడా కూడా ఏం లేదు. చెరువులు కూడా ఏంటంటే అన్నీ కూడా కొంచెం 85 to 90 మధ్యలో ఉన్నాయి. అందరినీ కూడా ఏంటంటే స్పెషల్ ఆఫీసర్స్ని మరియు అదేవిధంగా కూడా ఎంపీడీఓ సారు, మున్సిపల్ కమిషనర్ గారు, మేము అందరం కలిసి ఉమ్మడిగా అన్ని ప్రాంతాలు తిరిగి ప్రజలను కూడా అప్రమత్తం చేసి విలేజ్.